నమస్తే అన్న, welcome to S B Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ వెహికల్లో నుంచి ఏదైతే దిగుతున్నాయో ఈ మొత్తం యాభై నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలన్న. ఈ మన ఒంగోలు దగ్గరలో ఉన్న రైతుల దగ్గర నుంచి పల్లెల్లో ఒక ఎనభై పిల్లల్లో నుంచి యాభై పిల్లలు సెలెక్టెడ్ పరంగా తీసుకోవటం జరిగింది. ఈ యాభై పిల్లలు మంచి జంప్ ఉన్న పిల్లలు. ఎందుకంటే జంప్ ఉన్న పిల్లల కోసం వెళ్ళాను. నాకు చాలామంది అడుగుతున్నారు, ఎవరైనా ఫామ్లో పెంచుకోవటానికి మంచి జంప్ ఉన్న పిల్లలు ఉంటే పెట్టండి బ్రదర్ అంటున్నారు. వాళ్ళ కోసం అని చెప్పేసి మన పల్లెల్లో తిరిగి ఒక యాభై పిల్లలు మంచి సెలెక్టెడ్ పరంగా తీసుకురావడం జరిగింది. పిల్లలన్నీ చాలా బాగున్నాయన్న, మంచి యాక్టివ్గా ఉన్నాయి అన్నీ నెల్లూరు జుడిపి పిల్లలు. ఇప్పుడు మీరు చూస్తున్న వీటిల్లో కొన్ని మాచర్ల ఉన్నాయి, అవి పదకొండు మాచర్ల పిల్లలు ఉన్నాయి పెద్దవి. అవి కాదండి, అవి కాకుండా మీ నెల్లూరు జుడిపి ఏదైతే కనబడుతున్నాయో ఈ మొత్తం యాభై ఉన్నాయి. పిల్లల్ని చాలా యాక్టివ్గా ఉన్నాయి. వీటిలో ఒక రెండో మూడో తరుగు, అవి కూడా జంపు పిల్లలే, కొద్దిగా సైజ్ తక్కువ పిల్లలు ఉన్నాయి. మిగతా అన్నీ మన ఒక్కటే సైజ్ తోటి మంచి జంప్ ఉన్న పిల్లలు. ఈ ఎవరికైనా కావాలంటే ఈ వచ్చి మన ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయి. మీకు కావాలి అంటే ఈ వీడియో టైటిల్లో నా ఫోన్ నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ అయితే చెప్తాను. చెప్తున్నా కదన్నా, వీటి రేట్స్ అయితే నేను వీడియోస్లో చెప్పట్లేదు. నాకు కావాలి అనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి, వీటి తాలూకు డీటెయిల్స్ నేను క్లియర్గా అయితే చెప్తాను. పిల్లలన్నీ బాగున్నాయన్న, మేపుకునే వాళ్ళకైతే మంచి పిల్లలు. ప్రజెంట్ ఇంకోటి ఏంటంటే దసరా మూమెంట్ కాబట్టి పిల్లలు చాలా రేట్లు ఉన్నాయి. కూడా ఒక మంచి బ్రీడు, మంచి జంప్ ఉన్న పిల్లలు మనం అనుకూలమైన రేటు తోటి అందిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి అన్న.